హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా మంత్రి కొడాలి నానికి తీవ్ర అస్వస్థత, తీవ్ర టెన్షన్లో అభిమానులు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఏం జరిగింది ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఏపీలో వైసీపీ మాజీ మంత్రి, గుడివాడ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కూడా అయిన కొడాలి నాని ఇవాళ అస్వస్థతకు లోనైనట్లు తెలుస్తుంది. గుడివాడలోనే తన స్వగృహంలో కార్యకర్తలు, నేతలతో భేటీ అయ్యి మాట్లాడుతున్న సమయంలో అకస్మాత్తుగా ఆయన కుప్పకూలినట్లు సమాచారం. ఇక దీంతో వెంటనే అప్రమత్తమైన సిబ్బంది ఆయనకు ప్రథమ చికిత్స అందించారు. అనంతరం కొడాలి కోలుకున్నట్లు తెలుస్తుంది. ఇక ఏపీలో ఈసారి ఎన్నికలు ముగిశాక కొడాలి నాని గుడివాడలోనే ఉంటున్నారు. నియోజకవర్గ పరిధిలోకి వచ్చే మండలాల నేతలతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. పోలింగు సరళి, ఇతర వివరాలు తెలుసుకుంటున్నారు. ఇదే క్రమంలో ఇవాళ నందివాడ మండలం వైసీపీ నేతలతో ఆయన భేటీ అయ్యారు. వారితో చర్చిస్తున్న క్రమంలో నిలబడి ఉన్న కొడాలి నాని ఒక్కసారిగా కుప్పకూలినట్లు సమాచారం. దీంతో నేతలు, ఆయన అభిమానులు ఆందోళనకు గురయ్యారు. ఇక కొడాలి నాని కుటుంబం ఎప్పటి నుంచో హైదరాబాద్లోనే ఉంటుంది. ఈ నేపథ్యంలో కొడాలి అనారోగ్యానికి గురైన విషయాన్ని సిబ్బంది, కుటుంబ సభ్యులకు తెలిపారు. దీంతో వారు హుటాహుటిన బయలుదేరి వస్తున్నట్లు తెలుస్తుంది. గతంలో కరోనా బారిన పడిన కొడాలి నానికి హైదరాబాద్ గచ్చిబౌలిలోని ఏఎంజీ ఆసుపత్రిలో చికిత్స చేశారు. అనంతరం ఆయన కోలుకున్నారు. ఈసారి ఎన్నికల సమయంలో హోరాహోరీ పోరు నేపథ్యంలో ప్రచారంలో కొడాలి తీవ్రంగా శ్రమించారు. ఇప్పుడు ఫలితాలు వెలువడుతున్న వేళ కొడాలి అస్వస్థతకు గురి కావడం చర్చనీయాంశమవుతుంది.